ఇక విద్యార్థుల కడుపు నింపేందుకు ప్రభుత్వం పంపిన సన్న బియ్యం పక్కదారి పడుతుందన్న ఘటన Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు పాలిటెక్నిక్ కళాశాలలో చోటు చేసుకుంది. స్వయంగా కళాశాల ప్రిన్సిపల్ ప్రభుత్వ బియ్యాన్ని వ్యాపారస్తులకు అమ్ముకుంటున్న ఘటన వెలుగులోకి వచ్చింది. ప్రిన్సిపలే బియ్యం సరిగా లేవన్న సాకుతో సంతకం పెట్టి మరీ ఆటోల ద్వారా వ్యాపారులకు సరఫరా చేస్తుంది. ఒక్కరోజే నాలుగు వందల అరవై ఐదు కిలోల బియ్యాన్ని వ్యాపారులకు అమ్ముతుందంటే నిత్యం ఎంత బియ్యాన్ని అమ్ముకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఇది చేస్తుంటే
ఒకవేళ చేయకూడదు అంటే మేము నెక్స్ట్ టైం నుండి చేయము అంతే. అది తెలియదు నాకు, ఐడియా లేదు. నేను ఇక్కడ అదే ఫస్ట్ టైం వచ్చాను.
ఇది చేస్తుంటే.
ఒకవేళ చేయకూడదు అంటే మేము నెక్స్ట్ టైం నుండి చేయము అంతే. అది తెలియదు నాకు, ఐడియా లేదు. నేను ఇక్కడ.